ఈ మధ్య వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి అండి, మరేంటో నాకు కూడా తెలియదు, కన్సిస్టెన్సీ లేని వల్ల ఏమో తెలీదు. సో ఇక్కడ నుంచి అయితే కొంచెం కన్సిస్టెన్సీగా వీడియో అయితే పెడతాను, మీరు కూడా తప్పకుండా చూసేసేయండి. ఇది ఒక కొత్త వీడియో అనమాట. సో దీని లాంగ్ వీడియో నేను ఇప్పుడే పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో మేము రీసెంట్గా ఇంట్లోకి అయితే ఓవెన్ అయితే తీసుకున్నాం అనమాట. సో micro oven వచ్చేదంతా వింటర్ సీజన్ కదా, సో ఏదైనా హాట్గా హీట్ చేసుకొని తినచ్చు అన్నట్లుగా తీసుకున్నాం అనమాట. సో దీని డీటెయిల్స్ అన్ని నేను లాంగ్ వీడియోలో చెప్పాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడైతే మేము ఫస్ట్ అయితే తెచ్చాం కదా అని చెప్పి అసలు హీటింగ్ పర్పస్ ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఫస్ట్ అయితే మేము పఫ్ పెట్టి చూసామన్నమాట, హీటింగ్ ఎలా వస్తుంది ఏంటి అనేది అయితే. హీటింగ్కి పర్ఫెక్ట్ మాత్రం 100% వస్తుంది, బాగా వస్తుంది. కర్రీ కూడా లోపలంతా కూడా మంచిగా ఉందన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి నాకు. మేమైతే ఇది దివాళీ సేల్లో తీసుకున్నాము. సో మాకు 10,000ది అలా 7,500 అలా పడిందనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.